హాయ్ అండి, మేము మొన్న తిరుపతి వెళ్ళామని చెప్పాను కదండి. నిన్నైతే మెట్లు ఎక్కేది వీడియో పెట్టాను కదా, ఇది దానికి సంబంధించింది రెండో వీడియో అండి. మెట్లెక్కి పైకి వెళ్ళినాక అక్కడైతే ఇలా ఉంటుందండి మొత్తం. ఇక్కడ కాసేపు కూర్చొని దాని తర్వాత వెంగమాంబ కాడికి వెళ్ళి మేము భోజనం అనేది చేసామండి. అక్కడ భోజనం అవన్నీ చేసుకొని వచ్చేసరికి దాదాపు 2 అట్లా అయ్యింది. ఇంకా అప్పుడు మనకి ఇంకేమీ ఎలో లేదు, మన ఫ్రీ దర్శనానికి వెళ్ళటానికి లేదు, క్యూలోకి వెళ్ళటానికి లేదు, ఫుల్గా ఉన్నాయి. అందుట్లో మేము వెళ్ళిందేమో శనివారం నైట్ కదండి, అక్కడ ఏమో ఆ రోజు ఆదివారం, అసలు క్యూలో కానీ అన్నీ ఫుల్ అయిపోయి ఉన్నారు జనాలు. ఇంక అందుకని ఇవాళ ఇక్కడ అన్నీ చూసుకొని హెయిర్ కటింగ్, ఈ నదిలో స్నానం ఇవన్నీ చేసేసుకొని తెల్లారి గట్ట దర్శనానికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ముందైతే ఇక్కడ వచ్చేసి ఫుడ్ అనేది తీసుకున్నామండి. ఫుడ్ తిన్నాక ఇంకా మేము రూమ్కి వెళ్ళాం. రూమ్స్ ఏమీ లేవు, ముందుగానే అయిపోయినాయి అని చెప్పాను కదా. తెలిసిన వాళ్ళు మాట్లాడతామన్నారని చూసాము, అయితే అవి కూడా ఖాళీ లేవు. ఇంకా ఫుడ్ తిని ఇక అక్కడి నుంచి అవన్నీ చూసుకుంటూ వస్తున్నానండి. అసలు ఎంత బాగుందో అక్కడ తిరుగుతుంటే, ఎంత కమ్మటి నెయ్యి వాసన అంటే భలేగా ఉందండి. అసలు ఆ వాసన ఎంత బాగుందో, నేను ఫస్ట్ టైం కదా చూడటం, అదొక భలే అనిపించింది. ఎంత కమ్మటి వాసన వస్తుందో. అంటే బయట దాకా ఫోన్ ఎలా ఉంది కాబట్టి బయటది మొత్తం ఫోన్కి ఫొటోస్ దిగటానికి బాగానే ఉందండి. ఇది వచ్చేసరికి నేను 2:30 3 తీసింది. ఇదంతా చూసుకుంటూ మేము మళ్ళీ బయటకు అనేది వెళ్ళి లాకర్ల కాడికి వెళ్ళామండి. కొంచెం లాకర్లు ఖాళీగా ఉంటాయి, ముందు మనం తెచ్చుకున్న లాకర్స్ బట్టలు అవన్నీ పెట్టుకోవాలి కదా, బ్యాగులన్నీ. ఇదిగోండి ఇదంతా శ్రీవారి మెట్లు పైన అండి మొత్తం గుడి. నిజంగా ఎప్పటి నుంచోనండి వెళ్ళాలి చూడాలి అనేది, ఇది ఇప్పుడు కాదు, కానీ అట్లా దగ్గరికి అలా చూడటం. ఇదిగోండి ఇది టీడీపీ, మనం టీటీపీ ఇది చూస్తాం కదా టీవీలో లైవ్, అక్కడ ఆల్రెడీ లైవ్ జరుగుతూ ఉంది. అసలు నిజంగా అక్కడ నుంచొని అవి చూస్తుంటే నేనైనా తిరుపతి వచ్చింది అనే ఫీలింగు ఎప్పటి నుంచోనండి, ఇది ఇప్పుడు కాదు. అనుకోకుండా వెళ్ళిన టెంపుల్స్కి అంత ఇది అవ్వమేమో కానీ ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకున్న దానికి వెళ్ళేసరికి అసలు ఆ ఫీలింగ్ మాత్రం చాలా బాగుందండి. ఇంక ఇదంతా చూసి నిజంగానండి అసలు ఆ మెట్లు ఎక్కలేకపోయాను, నడవలేకపోయాము. ఎందుకంటే ఆ మెట్లు ఎక్కువ వచ్చి నాకు గంట 2 గంటలకే కదా, నడుస్తున్నా కూడా అస్సలు కాళ్ళు సహరించట్లేదు ఆ రోజు. అయితే ఇదంతా వ్యూ అలా ఉంది, చాలా బాగుంది కదా. నాకు తెలిసి మ్యాక్సిమం అందరూ చూసుంటారు, తిరుపతి చూడని వాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసి, నేను తప్ప దేశంలో అన్న ఫీలింగ్ మొన్నటిదాకా నాకైతే బాగా ఉంది. ఇప్పుడైతే నేను కూడా చూసేసాను, చాలా బాగుందండి నిజంగా. అంటే ఇంకా రేపు పుష్కరాలు ఇవి వస్తుంటే బ్రహ్మోత్సవాలు అవి వచ్చినప్పుడు ఇంకా బాగుంటారంట జనాలు. వామ్మో, ఇలా ఖాళీగా ఉన్నప్పుడే వెళ్ళలేకపోయాం, ఇంకా అసలు అలా అయితే ఊహించను కూడా ఊహించుకోలేమేమో ఆ జనాల్ని. నిజంగా నాకు అనిపించింది అక్కడ చూస్తే, మనం ఇంత కష్టపడి ఇంతసేపు క్యూలో ఉండి చూసి వచ్చింది ఆ 2 నిమిషాలు, కానీ అదిగోండి మనకి గర్భగుడి అనేది కనిపిస్తుంది, అక్కడే వెంకటేశ్వర స్వామి అనేది ఉంటారంట.
కానీ ఇక్కడ ఒక ఆనందం ఏంటంటే తెల్లారగట్ట దర్శనం అవ్వటం వల్ల కొంచెం ఫ్రీగా ఉండటం వల్ల దేవుణ్ణి కొంచెంసేపు చూడగలిగాం. మామూలుగా అయితే నెట్టేసేస్తారు, ఒక్క నిమిషం కూడా అసలు మనం చూడలేమన్నారు. నేను కొంచెం హైట్ అవటం వల్ల, నేను కొంచెం క్యూలో పక్కకు తప్పుకోనటం వల్ల కొంచెం దేవుణ్ణి అయితే అసలు కళ్ళారా చూడగలిగాం. ఆ వెయిటింగ్ చేసిన పెయిన్ మొత్తం ఏమైపోయిద్దో అసలు ఆయన చూడంగానే. నిజంగా దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. అది మాత్రం ఒక హ్యాపీ ఉంది బాగా బాగా. కానీ ఆయన చూడంగానే దర్శించుకొని ఎందుకు ఏడ్చానో తెలియదండి, ఎలా ఏడ్చానో నేను. అసలు మా పిన్ని వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు, నేను చాలాసేపు వెయిట్ చేసి చూసినందుకు ఏడ్చానో అర్థం కాలేదు, ఆనంద బాష్పాలు అర్థం కాలేదు, ఎందుకు ఏడ్చానో చాలాసేపు ఏడ్చాను. ఆ గుడిలో ఉన్నంతసేపు ఏడుస్తున్నాను. మా తమ్ముడు గుడిలో ఉండొద్దు ఇంక వెళ్ళిపోదాం బయటికి అని గొడవ చేశాడు. కానీ ప్రతి ఒక్కరి లైఫ్లో మనం ఇది ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారని నా ఫీలింగు. అంటే నేను ఫస్ట్ టైం చూడటం వల్ల అలా అయిందో ఏం తెలీదు. నాకు ఇది రెండోసారి. ఫస్ట్ ఒకసారి అరుణాచలం చూసినప్పుడు కూడా అంతే. అరుణాచలం గిరి ప్రదక్షిణ అయిపోతుంది, ఇంకొక దగ్గరికి వచ్చేసాం, ఇంకొక అరగంట అన్నప్పుడు కూడా ఎందుకో తెలియకుండానే ఏడుపు వచ్చేసింది. ఏడుస్తూనే తిరిగాను అరగంట. అరుణాచలం ఆయన దర్శించుకున్నప్పుడు కూడా అంత ఎమోషనల్ అయ్యాను. నేను కొంచెం ఎమోషనల్ ఎక్కువ, ఇంకా దానితోడు మరీ ఎక్కువగా ఇష్టపడింది దక్కితే ఇంకా అది అలా చూపిస్తూ ఉంటాను. అయితే తర్వాత మేము అక్కడ రూమ్స్ లాకర్స్ తీసుకొని మనం సామాన్ అనేది పెట్టేసుకొని మేము హెయిర్ కటింగ్ కాడికి వచ్చాము. నేనైతే 3 కత్తెరలు ఇచ్చానండి. అంటే నేను గుండు అవన్నీ అనుకోలేదు, నేను మామూలుగా వెళ్ళాను కదా అని 3 కత్తెరలు అయితే నేను ఇచ్చాను. మా పిన్ని అయితే హెయిర్ గుండె అని అనుకున్నారు, అందుకని మా పిన్ని అయితే గుండు ఇచ్చిందండి. మా పిన్ని మా తమ్ముళ్ళు అయితే గుండు ఇచ్చారు, మా బాబాయి. మేము వెళ్ళిన వాళ్ళందరం అయితే 3 కత్తెరలు అయితే ఇచ్చామండి. ఫస్ట్ టైం అండి లేడీస్ కటింగ్ చేయటం చూశాను నేను. ఆడ భలేగా ఉన్నారు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి, మగాళ్ళకి మగాళ్ళకి. ముందు పిన్ని గుండు కటింగ్ అనుకొని ముందు కూర్చుంది, కాదు గుండుకి మీరు టికెట్ తీసుకురావాలంటే మా పిన్ని టికెట్ కోసం వెళ్ళింది. ఈలోపు నేనైతే 3 కత్తులు ఇచ్చాను. కింద ఉన్న లాంగ్ హెయిర్ నాదేనండి, లాంగ్ అంటే కొంచెం ఎక్కువే ఇచ్చాను. మా పిన్ని అయితే ఇప్పుడు గుండెకి అనేది ఇస్తుంది. ఫస్ట్ టైం ఇట్లా లేడీస్ చక్కగా కట్ చేయటం, ఎవరి కాళ్ళే ఉన్నారు, బాయ్స్ మగాళ్ళకి మగాళ్ళు, ఆడాళ్ళది ఆడాళ్ళకి. ఇలా ఇక్కడ గుండె అనేది ఇచ్చి ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ వచ్చేసరికి మేము పుష్కరి కాడికి వెళ్ళామండి. అక్కడ స్నానం అనేది చేసి వరాహి దేవుణ్ణి దండం పెట్టుకొని ఇంకా రూమ్కి వచ్చి పడుకొని తెల్లారగట్ట 4:30కి దర్శనానికి అనేది బయలుదేరి 5ంటికి 4:30కి రూమ్ కాడ నుంచి వెళ్ళాం. తిరుపతి దర్శనానికి రూమ్ క్యూలోకి వెళ్ళేసరికి కరెక్ట్గా 5 అయ్యిందండి. సోమవారం 5ంటికి అట్లా వెళ్ళినాలో మంగళవారం 7:30కి ఆయన దర్శనం అనేది జరిగింది. చూడటానికి ఏమో జనం తక్కువగా ఉన్నట్టున్నారు కానీ క్యూల్లో మాత్రం మామూలుగా లేడు. ఆ కాంప్లెక్స్లో అయితే అసలు ఒక్కొక్క కాంప్లెక్స్లో ఎంతమందిని వేశారోనండి.
ఎక్కడ లేని విసుగు చెదర నాకు ఆడే వచ్చింది. ఆ జనాలు అంతమందిని ఆడ పడేసి ఆ కూర్చోవడం ఏంటో, అసలు ఆ ఫుడ్ ఇయటం ఏంటో, అమ్మో! అంటే ఆ అనుభవం ఉన్న వాళ్ళకి ఏముండదు కానీ అసలు అలా ఉంటుంది అని ఒక ఐడియా కూడా నాకు లేకపోవటం. వాళ్ళు ఎంతసేపటికి నేను వెళ్తున్నానని చెప్తే ప్రతి ఒక్కళ్ళు ఇలా మెట్లు ఉంటాయి ఇవి ఇవి చెప్పారు కానీ అట్లా కాంప్లెక్స్ ఉంటాయి అలా పడేస్తారని ఒక్కళ్ళు కూడా మాట వరుసకు నాతో అనలేదు. లేకపోతే అసలు ఈ సెలవుల్లో వెళ్ళకపోదుము. అది మాత్రం చాలా బాగా అనిపించింది. దాని తర్వాత మేము ఇంకా ఈవినింగు ఇట్లా అయితే వెళ్ళామండి. వెళ్ళి పుష్కరిలో అందరం స్నానం అయితే చేసాము. చేసి బట్టలు తీసుకెళ్ళామండి అక్కడే. ఇంకా అక్కడే రెడీ అయిపోయి ఇది వచ్చేసరికి 5ంటి కాడ నుంచి 7:30 దాకేనంటండి. 7:30 దాటిన కాడ నుంచి పోలీసులు ఉండట్లేదు, అక్కడ సెక్యూరిటీ పంపించేసేసారు. మేము కొంచెం ముందే వెళ్ళాం కాబట్టి అందరం మునిగి ఇంక అక్కడ బట్టలు మార్చుకొని అక్కడ వారాహి దేవుడిని దండం పెట్టుకున్నాం. మీరు చూస్తుంది మా లక్కీ గాడండి, మా తమ్ముడు, చిన్న తమ్ముడు. అయితే ఇక్కడ వారాహి దేవుడిని దండం పెట్టుకొని ఇంకేం ఫుడ్ అనేది తినలేదు. మేము పొద్దున్న తిన్నదే అంతా. మీరు వాళ్ళు ఎక్కువ ఇంగు వేస్తారు కదండి, ఎందుకో తినలేకపోయాము. అదే కొంచెం ఘాటుగా ఉంది గొంతులో. అందుకని ఇక నైట్ ఏమీ తినకుండా ఆ పాట వెళ్ళి పడుకొని 2:30కు లేచి ఇక రెడీలు అయ్యి అయితే సోమవారం దర్శనానికి వెళ్ళాం. కానీ మంగళవారం దర్శనం అయితే అయ్యింది. నాకు తెలిసి చాలా తక్కువ మందికి సాఫీగా దర్శనం కానీ అన్ని ఎక్స్పీరియన్స్లు అవుతాయేమో. మ్యాక్సిమం తిరుపతి వెళ్ళిన వాళ్ళకి ఇలాంటివన్నీ ఫేస్ చేస్తూనే ఉండొచ్చు. నేను ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం కొత్తగా అనిపించింది. అందరేమో నార్మల్గానే ఉన్నారు. అక్కడ జరిగే ప్రతిదీ ఎంతసేపు ఉన్నా ఏం జరుగుతున్నా క్యూలో ఉన్నా వాళ్ళు ఎప్పుడో చాలాసార్లు వచ్చి ఉన్నారంట, వాళ్ళకి ఇవన్నీ అలవాటు అన్నట్టే ఉన్నారు. నేనే కొంచెం ఇబ్బంది పడ్డాను. ఇక సెక్యూరిటీ వచ్చి ఒక్కొక్కరిని వెళ్ళిపోమంటున్నారు. అసలు 5 నిమిషాలు ఖాళీ అయిపోయింది చూడండి, చక్కగా ఫుల్గా మొత్తం వెళ్ళిపోయారు ఒక్క దెబ్బకి. కానీ చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. దాని తర్వాత మిగిలినవి కూడా చూసామండి. అమ్మవారి టెంపుల్స్ కానీ కిందకు వచ్చి పైన కూడా చక్కెర తీద్దామని అన్నీ చూసాము. అవి కూడా లాంగ్ వీడియోస్ త్వరలో పెడతాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నేనేమన్నా కొంచెం రాంగ్గా మాట్లాడి ఉంటే కనుక సారీ. అలానే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా అయితే మా తిరుపతి దర్శనం అయితే అయ్యింది.